HDFC Ramagundam branch ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధిగ్రస్తుల సహాయార్థం శుక్రవారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. రామగుండం బ్రాంచ్ మేనేజర్ సిహెచ్ విద్యాసాగర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్త, సీనియర్ బ్యాంక్ ఖాతాదారులు కోలేటి శ్రీనివాస హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆదిలాబాద్ జిల్లాలోని తలసేమియా వ్యాధిగ్రస్తులను కాపాడేందుకు హెచ్డిఎఫ్సి సిబ్బంది చేస్తున్న రక్తదాన శిబిరాన్ని అభినందించారు.
HDFC బ్యాంక్ 2017 నుంచి అక్రాస్ పాన్ ఇండియా మనము బ్లడ్ డొనేషన్ క్యాంప్ జనరేట్ చేస్తున్నాము. అది డిసెంబర్లో చేస్తాము. ఇది ఇక్కడ మనం ఈ లొకేషన్లో తలసేమియా మంచిర్యాల చాలామంది రిక్వైర్మెంట్ ఉందని మన బ్రాంచ్లో ఎవ్రీ ఇయర్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 9th చేస్తాము. కానీ ఈ year Friday, every Friday December first వీక్లో చేస్తాము. అది ఈ రోజు స్టార్ట్ చేసి ఇక్కడ.
HDFC బ్యాంకు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఈ రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సేకరించిన రక్తాన్ని మంచిర్యాల రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకు ద్వారా తలసేమియా, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు మరియు ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం పొందుతున్న రక్తం అవసరమున్న ప్రతి పేషెంట్కు ఉచితంగా రక్తము అందించుతున్నాము. ఎవరి దగ్గర ఎలాంటి ఛార్జీలు లేకుండా ఉచితంగా అందిస్తున్నాము. ఈ టోటల్ మంచిర్యాల జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏకైక బ్లడ్ బ్యాంకు ప్రభుత్వ హాస్పిటల్ వారికి తలసీమియా వ్యాధిగ్రస్తులకు ఉచితంగా రక్తం అందించుతున్నారు. కాబట్టి ఈ రెడ్ క్రాస్ సొసైటీ చేస్తున్న సమాజ సేవను గుర్తించి ఇలాంటి మన HDFC బ్యాంకు వారు తలసీమియా వ్యాధిగ్రస్తులకు కొరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడము చాలా గొప్ప విషయము.
ఇంకా ఈ కార్యక్రమంలో operation manager Kumaraswamy, NTPC branch manager Srinivas, Sanjeev తో పాటు బ్యాంక్ సిబ్బంది, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. బులెటిన్ బ్రేక్ తీసుకుందాం.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన NTPC Jyothinagar లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన NTPC Jyothinagar లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.